వృశ్చిక రాశి వారిని ఫిబ్రవరి 16 నుంచి 25 మధ్యలో ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే వృశ్చిక రాశి వారు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వృశ్చిక రాశి వారు ఎన్ని పనులు ఉన్నా సరే కాసేపు పనులన్నీ కూడా పక్కన పెట్టి ఈ వీడియోని మీరు వినడం ద్వారా, ఈ వీడియో ద్వారాగా మీకు 100కి 100% కూడా విలువైనటువంటి సమాచారం అనేది అందబోతుంది. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వినడం వల్ల మీకు చాలా ఉపయోగంగా ఉంటుంది. ఈ వీడియో ద్వారాగా మరిన్ని మంచి విషయాలు, చాలు మీ జీవితానికి ఉపయోగపడేటువంటి విషయాలు, మీరు చేసేటటువంటి పొరపాట్లు అవ్వచ్చు. కొన్ని ఏంటంటే తెలిసి తెలియక మీ జీవితం చాలా వరకు కూడా గజిబిజిగా గందరగోళంగా ఉంటుందండి. అలాంటి వాటన్నిటికీ కూడా ఈ వీడియోలో మీకు మంచిగా పరిష్కారాలు, సమాధానాలు అనేవి దొరుకుతాయి. కాబట్టి పూర్తిగా వినండి. అలాగే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వృశ్చిక రాశి వారు చాలా మంచివారండి. వీరిని అమాయకులు అనాలో, ఒక్కొక్కసారి తెలివిగల వాళ్ళు అనాలో, ఒక్కొక్కసారి ఏంటంటే అర్థం కాదనమాట. అంటే వీరి ప్రవర్తన అలా ఉంటుందన్నమాట. ఒకసారి చాలా తెలివిగా వ్యవహరిస్తారు, ఒక్కోసారి ఏమో వీరంతా అమాయకంగా ఎవ్వరూ ఉండరేమో అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటారనమాట. అలాగా చాలా వరకు కూడా అయితే వీరి మనస్తత్వం ఏంటంటే చాలా మంచి మనస్తత్వం, కల్లా కపటం లేని మనుషులు, బహుళ మనుషులు. వీరికి ఆనందం వచ్చినా ఆపలేం, వీరికి కోపం వచ్చినా ఆపలేం. ఇలా ఏంటంటే దేనికైనా సరే వెంటనే స్పందిస్తారనమాట. అంటే అసలు నటన అనేది ఏ మాత్రం కూడా చేతకాని మనుషులని చెప్పుకోవచ్చు. ఇలా వీరి వ్యక్తిత్వాన్ని బట్టి, వీరికి ఉన్నటువంటి అమాయకత్వాన్ని బట్టి మీ రాశి పరంగా అంటే అంత అదృష్టం, అంటే గురుబలం అనేది మీకు చాలా పుష్కలంగా ఉంటుందన్నమాట. గురుబలం కనుక ఏ రాశికి పుష్కలంగా ఉంటుందో ఆ రాశి వారికి ఏంటంటే ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా వారు స్టాండర్డ్గా ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే గుండె బలం అనేది ఎక్కువగా ఉంటుంది, మొండి ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అలా వీరికి ఏంటంటే ఏదైనా సరే ప్రేమైనా ఎక్కువే, కోపమైనా ఎక్కువే, ధైర్యమైనా ఎక్కువే, ఏదైనా సరే ఇలా దీనివల్ల కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. వీరి జీవితంలో అవ్వచ్చు, వీరి కుటుంబ సభ్యులతో అవ్వచ్చు, వీరి కుటుంబంలో ఉన్న వాళ్ళ వల్ల కూడా అవ్వచ్చు. ఇలాగ దీనివల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు అని చెప్పుకోవచ్చు. అందరూ అని చెప్పలేమండి, కానీ ఎక్కువ పర్సెంట్ అయితే మాత్రం వృశ్చిక రాశి వారు ఇలాగే ఉంటారనమాట. కొంతమంది ఎవరన్నా అంటే మామూలుగా ఉండేవాళ్ళు ఉండవచ్చు, కానీ ఎక్కువ పర్సెంట్ అయితే వీరి ఆలోచన విధానం అనేది ఇలాగే ఉంటుందన్నమాట. అయితే ఈ వృశ్చిక రాశి వారు ఇక రూపం గురించి మాట్లాడాల్సి వస్తే మాత్రం చాలా చాలా చక్కగా ఉంటారండి. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, చాలా చక్కగా ఉంటారనమాట. అంటే వీరిని చూడంగానే ఎవరైనా సరే ఆకర్షితులు అవ్వాల్సిందే. రూపురేఖలు చాలా చక్కగా ఉంటాయి. గుణం ఎంత చక్కగా ఉంటుందో వీరి రూపం కూడా అంతే చక్కగా ఉంటుందన్నమాట. పెద్దటి నేత్రాలతోటి, పొడవైనటువంటి జుట్టుతోటి మీరంటే చూడంగానే చాలా వరకు కూడా ఆకర్షితులయ్యేలాగా వీరు ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట.
చామంచాయ రంగుతో ఉంటారు. పురుషులైతే మంచిగా హ్యాండ్సమ్గా మంచి హెయిర్ స్టైల్ తోటి బాగుంటారు. ఆడవారికైతే పొడవైన జుట్టు ఉంటుంది, పెద్ద పెద్ద కళ్ళు ఉంటాయి, చామంచాయ రంగుతో ఉంటారు. వీరిని చూడంగానే ఎవరైనా సరే చక్కగా ఉంటారు అనే మాట తప్ప వీరు బాగోరు అని చెప్పి వీరి వెనకైనా సరే అనుకునేటటువంటి ఛాన్స్ అయితే లేదనమాట. వీరి వెనకైనా వీరి ముందైనా ఒకటే మాట, మీరు చక్కగా ఉంటారు. వీరి ముఖంలో కొట్టొచ్చినట్లుగా ఒక లక్ష్మీ కళ కనపడుతూ ఉంటుందన్నమాట. వీరు నీటిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అది ధనానికి గుర్తనమాట. నీళ్లు మనకి కల్లోకి వచ్చినా ఏంటంటే మనకి అదృష్టం పట్టబోతుంది, మనకు డబ్బు కలిసి రాబోతుందని అర్థం చేసుకోవాలి. అలాగే నీరు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. నీరు ధనానికి ఒక గుర్తులాగా మనం చెప్పుకోవచ్చు అనమాట. చాలా మందిని మనం చూసినట్లయితే ఇళ్లలో చేపలను పెంచుకుంటూ ఉంటారు. ఎందుకో తెలుసా? అలా పెంచుకోవడం వల్ల ఆ ఇంటికి బాగా కలిసి వస్తుంది. సంపాదన పరంగా వాళ్ళు ఒక మంచి అభివృద్ధిలోకి వెళ్తారని చెప్పేసి అలా చేపలను పెంచుకుంటూ ఉంటారు. అదృష్టం అంటే అదృష్టం ఒక్కటే కాదండి, బాధలు కూడా ఆ రేంజ్లోనే ఉంటాయి. మీకు కష్టాలు మామూలుగా ఉండవండి. నిజంగా వృశ్చిక రాశి వారు పడ్డ కష్టాలు అనేవి ఈ భూమి మీద ఎవరైనా పడ్డారా అనేటటువంటి డౌట్ కూడా వస్తుందన్నమాట. ఆ రేంజ్లో ఉంటాయి. అంటే అదృష్టం వేరు, కష్టాలు వేరు అనమాట. దానికి దీనికి సంబంధం లేదు. అలాగే అదృష్టం ఉంటుంది అంటే ధనం కూడా ఉంటుందన్నమాట చేతిలో. అంటే ధనం అంటే ఇక్కడ కోట్లకు కోట్లు, లక్షలకు లక్షలు కాదండి. వీరి యొక్క అవసరాలను తీరేలాగా ఎప్పటికప్పుడు ధనం అందుతూ ఉంటుంది. అది భర్త రూపంలోనా లేదా బిడ్డల రూపంలోనా ఇట్లా ఏదో ఒకటి ఏంటంటే వారికి ధనం అనేది ఎప్పుడు కూడా చేతికి అందుతూనే ఉంటుంది. ధనానికి కొరత అనేది ఉండదు. వీరికి డబ్బు లేక ఏదన్నా ఒక పని ఆగిపోయింది అనుకునేటట్లుగా దాదాపుగా ఉండదు. ఏదన్నా కొన్ని కొన్ని అయితే ఉండవచ్చేమో కానీ దాదాపుగా ఉండవు అని చెప్పుకోవచ్చు అనమాట. అలా వీరి చేతిలో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి ఆడుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. అయితే నిలబెట్టుకోవడం చేత కాని వ్యక్తులు అంటే డబ్బు వస్తుంది కానీ ఖర్చులు చేసేస్తూ ఉంటారు. అంటే కొంచెం ఖర్చు చేయడానికి కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంటే చూసిన ఏదైనా సరే కాస్త ఏదైనా బాగుండగానే కొందాము అని చెప్పేసి అట్లా పీకుతూ ఉంటుందన్నమాట వీరికి. కాబట్టి చేతిలో ధనం వస్తుంది కానీ నిలబెట్టుకోవడం కష్టం. అది వీరికి సంబంధించినటువంటి విషయం. అలాగే వృశ్చిక రాశి వారి గురించి అయితే మాత్రం దాదాపుగా ఇలా ఉంటుందండి. ఇక వీరి వైవాహిక జీవితం వచ్చేటప్పటికి వైవాహిక జీవితంలో వృశ్చిక రాశిలో ఉన్నటువంటి చాలామందికి 60 to 70% దాకా మనం చూసినట్లయితే వైవాహిక జీవితంలో కష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఎవరైనా సంతోషంగా ఉండేవాళ్ళు కొంతమంది ఉండొచ్చేమో కానీ కష్టాలు పడేవారే చాలా ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. ఎప్పుడు కూడా భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు అస్సలు పడదు. పిల్లి ఎలుకలాగా కొట్టుకుంటూ ఉంటారనమాట. అంటే ఇద్దరికి కోపం ఎక్కువగా ఉంటుంది, ఇద్దరికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది, ఇద్దరికి ప్రేమగా బుజ్జగించుకుంటూ మాట్లాడుకోవడం రాదు. కాబట్టి వైవాహిక జీవితం అనేది గజిబిజిగా ఉంటుంది. కొంతమంది అయితే విడిపోయిన వాళ్ళు కూడా ఉంటారని చెప్పుకోవచ్చు.
ఇట్లా మీ వైవాహిక జీవితం ఇలా అయితే ఉంటుందన్నమాట. అయితే ఈ వృశ్చిక రాశి వ్యక్తులని గత కొంతకాలం నుంచి కొంతమంది ఇష్టపడుతూ ఉంటున్నారు. దేనికి అంటే వృశ్చిక రాశి వారి మాట ఆకట్టుకునేలా ఉంటుంది. అలాగే రూపం కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. అలా వీరి మాట తీరు వల్ల వీరికి అంటే పద్ధతి, క్రమశిక్షణ, అలాగే కుటుంబాన్ని ప్రేమించేటటువంటి తీరు, అలాగే ధనం సంపాదించేటటువంటి విషయాల్లో కానివ్వండి, వీరికి ఉన్నటువంటి తెలివి కానివ్వండి, ధైర్యాన్ని కానివ్వండి, ఇలా ప్రతిదీ కూడా గమనించినటువంటి ఒక వ్యక్తి వీరిని రహస్యంగా ఇష్టపడుతున్నారు. అంటే వీరి మీద విపరీతమైనటువంటి అభిమానాన్ని పెంచుకున్నారు. అంటే వీరి దగ్గర వారికి నచ్చేటటువంటి లక్షణాలన్నీ కూడా కనిపిస్తున్నాయన్నమాట. కుటుంబ సభ్యుల్లో దొరకనటువంటి లక్షణాలు వీరికి వీరి దగ్గర కనిపించేసరికి ఆ వ్యక్తి ఏంటంటే వీరి మీద ఆటోమేటిక్గా అభిమానాన్ని, ఇష్టాన్ని పెంచుకున్నారనమాట. ఆ వ్యక్తి ఎవరు అన్న సంగతి వీరిలో కొంతమందికి తెలిసే ఉండవచ్చు, కొంతమందికి తెలియకుండా కూడా ఉండవచ్చు. ఎందుకంటే వీరు వీరి పనిలో కనుక పడితే ఎవరిని చుట్టూతో ఉన్నటువంటి ప్రపంచాన్ని పట్టించుకోరనమాట. వీరి పని వీరు అంత శ్రద్ధగా చేస్తూ ఉంటారనమాట. తెలిసినా కూడా సరేలే ఏముందిలే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు, కానీ పెద్దగా పట్టించుకోరు. కొంతమంది పట్టించుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట. అయితే మరి ఆ వ్యక్తి ఎవరు, ఎలా తెలుసుకోవాలి అన్న సందేహం మీకైతే రావచ్చు. ఆ వ్యక్తి ఎవరు అనంటే మీరు పనిచేసేటటువంటి ప్రాంతంలో మీ చుట్టూతో ఉన్నటువంటి వాళ్ళలో ఎవరో ఒక్కరైనా అయి ఉండొచ్చండి. లేదా మీ బంధువులు కావచ్చు, మీ స్నేహితులు అవ్వచ్చు, మీ దూరపు బంధువులు అవ్వచ్చు, దగ్గర బంధువులు కూడా అవ్వచ్చు. లేదా అంటే మీకు ఒకసారి వివాహం అనేది కొంచెం అంటే సంబంధాలు వస్తూ ఉంటాయి. అలా సంబంధాల్లో ఒక తప్పినటువంటి సంబంధంలో ఉన్న వాళ్ళు కూడా కావచ్చు. ఇట్లా ఎవరైనా ఏంటంటే మీ గురించి తెలుసుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళు మీ మీద అభిమానం పెంచుకుంటూ ఉంటారు. వాళ్ళకు మీరు ఆల్రెడీ తెలిసినటువంటి వ్యక్తులు అనమాట. అంటే వాళ్ళు మిమ్మల్ని గతంలో చూసి ఉండొచ్చు అనమాట. చూసి మీ గురించి అన్నీ కూడా అర్థం చేసుకొని ఉన్నటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఒక తోబుట్టులాగా, ఒక స్నేహితురాల్లాగా, ఇలా ఒక అభిమానించేటటువంటి వ్యక్తుల్లాగా మీరు తెలుసు అనమాట. తెలిసి అలాగే మీ యొక్క కట్టుబాట్లు, పద్ధతులు, నీతి నిజాయితీ అన్నీ కూడా తెలుసుకొని వాళ్ళు ఏంటంటే మీ మీద అభిమానం పెంచుకుంటూ ఉంటున్నారనమాట. అయితే ఇక్కడ అభిమానం అనేసరికి ప్రతి ఒక్కరిని కూడా మనం అపార్థం చేసుకోవాల్సినటువంటి పని అయితే లేదండి. ఆ వ్యక్తి వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మనకు సంబంధించినటువంటి వ్యక్తుల్లో కొన్ని విషయాలు అనేవి మనకు దొరకనప్పుడు, మనకు వేరే వాళ్ళ దగ్గర ఆ లక్షణాలు అనేవి కనిపించినప్పుడు ఆటోమేటిక్గా అభిమానం అనేది మనం పెంచుకుంటూ ఉంటామన్నమాట. అది ఒక ఆడవారి మగవారి మీదనే కాదు, మగవారికి ఆడవారిలోనూ కాదు, మగవారు మగవారి మీద అభిమానించుకునే వాళ్ళు ఉంటారు. అలాగే ఆడవారు ఆడవారి మీద అభిమానం పెంచుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట. ఏంటంటే వారి యొక్క లక్షణాలు అనేవి వీరికి కలిసినప్పుడు, నచ్చినప్పుడు అలా జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇక్కడ మనం దీన్ని తప్పు పట్టాల్సినటువంటి అవసరం అయితే ఏమీ లేదు.
ఆ వ్యక్తిని మీరు ఎలా గమనించాలి అని అంటే, ఆ వ్యక్తి మీరు ఏదన్నా పనిలో ఉన్నప్పుడు, మీరు పని చేసే స్థానంలో అనుకోండి, అంటే సడన్గా మీరు అటు ఇటు చూసినప్పుడు తను మిమ్మల్ని చూస్తూ ఉండడం, మీరు చూడంగానే తలదించుకోవడం, ఇలాంటివి చేయడం, లేదా తరచుగా మీకు ఫోన్లు చేయడం, ఎక్కువగా అంటే మీరు విసుక్కున్నా, మీరు అరిచినా చేసినా కూడా తాను మీకు పదే పదే ఫోన్లు చేయడానికి లేదా మాట్లాడడానికి ఏదో ఒక రూపంలో మిమ్మల్ని కదిలించడానికి ప్రయత్నిస్తూ ఉంటారనమాట. ఇందాక మనం చెప్పుకున్న వాళ్ళలో ఎవరైనా కావచ్చండి. కాబట్టి ఆ వ్యక్తి వల్ల అయితే మాత్రం మీకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. తను ఏంటంటే మీ దగ్గర నచ్చే లక్షణాలు ఉన్నాయి కాబట్టి అభిమానం పెంచుకుంది, అంతవరకే. ఈ అభిమానానికి మనం ఎలాంటి రకంగా కూడా అంటే అభిమానం ఎందుకు వస్తుంది ఒక మనిషి మీద అంటే మనం చెప్పలేం. ఎందుకంటే ఒక మనిషిలో మనకు నచ్చేటటువంటి లక్షణాలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అభిమానం అనేది మనం పెంచుకుంటూ ఉంటాం. నచ్చని లక్షణాలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా కొంతమంది విరుద్ధం పెంచుకుంటూ ఉంటారనమాట. కాబట్టి దానికి ప్రత్యేకమైనటువంటి కారణాలు అనేవి ఏవి ఉండవన్నమాట. ఎందుకంటే కొంతమందికి నచ్చుతూ ఉంటాం, కొంతమందికి నచ్చం. దానికి ప్రత్యేకమైన కారణాలు ఏమీ ఉండవు. దాన్ని మనం ప్రత్యేకంగా చూడాల్సినటువంటి అవసరం కూడా ఏమీ లేదు. కాకపోతే ఆ వ్యక్తి ఏంటంటే మీకు ఏదైనా సహాయం చేయడానికి కూడా సిద్ధంగా ఉండడం, అంటే మీరు ఏదైనా కష్టాల్లో ఉంటే మిమ్మల్ని ఆదుకోవాలని అనుకోవడం, ఇలాంటివి చేయడానికి కూడా సిద్ధంగా ఉంటారనమాట. కాబట్టి ఆ వ్యక్తి మీకన్నా చిన్నవారు అవ్వచ్చు, లేదా పెద్దవారు కూడా అవ్వచ్చు, లేదా మీ వయసులో వారు అవ్వచ్చు, ఆడవారు అవ్వచ్చు, మగవారు అవ్వచ్చు, ఇలా ఎవరైనా అవ్వచ్చండి. మీకన్నా చిన్నవారైతే ఆశీర్వదించండి, మీకన్నా పెద్దవారైతే తల్లిదండ్రులతో సమానంగా చూడండి, లేదా మీ వయసు వారు అనుకోండి స్నేహితుల్లాగా మంచిగా అలా ఆదరించండి. అంతేకాని ఇక్కడ మనం ఎలాంటి తప్పుడు అంటే ఈ వృశ్చిక రాశి వారు వ్యక్తిగతంగా వచ్చేటప్పటికి చాలా పద్ధతిగా ఉంటారండి. పురుషులైనా స్త్రీలను అభిమానిస్తూ ఉంటారు. అలాగే స్త్రీలైనా సరే వేరే పరాయి పురుషుల్ని ఏంటంటే వాళ్ళు వాళ్ళ తోబుట్టుల్లాగా ఆలోచిస్తూ ఉంటారనమాట. అంటే వీరి మనసులో కల్లా కపటం అనేది లేని వ్యక్తులు, పైకి ఒకలా లోపల ఒకలా నటించడం అనేది అసలు వీరికి చరిత్రలోనే లేదండి. కాబట్టి వ్యక్తిగతంగా ఈ వృశ్చిక రాశి వారు చాలా మంచివారు అనమాట. ఆడవారైనా మగవారైనా సరే ఎదుటి వారిని తోబుట్టుల్లాగా ఆదరిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వీరి యొక్క మనస్తత్వం మంచిది. కాబట్టి ఎదుటివారు కూడా కేవలం ఈ ఒక్క మంచి మనస్తత్వం వల్లే వాళ్ళు కూడా అభిమానం అనేది పెంచుకుంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళ యొక్క అభిమానంలో కూడా ఎలాంటి అర్థం అనేది లేదు, ఎలాంటి తప్పు అనేది లేదు. కాబట్టి వారి వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. మీకు ఏదైనా సలహాలు తెలియదు అనుకోండి, సలహాలు వారిని అడిగి తెలుసుకోండి, ఇబ్బంది లేదు. అలాగే వృశ్చిక రాశి వ్యక్తుల్లో అంటే మీరు వివాహం కాని వారు ఉన్నారనుకోండి, మీ వృశ్చిక రాశి వాళ్ళలో ఒకవేళ వారికి కూడా వివాహం కాలేదు అనుకోండి, మీరు వారిని వివాహం చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అంటే మీకు వివాహం కాలేదు, వారికి కూడా వివాహం కాలేదు, అలా అయినప్పుడు ఏంటంటే ఇంట్లో పెద్దల అంగీకారంతో మీరు వివాహం చేసుకోవచ్చు. ఆడ మగ అయితే చక్కగా అలా వివాహం చేసుకోవచ్చు. పెళ్ళి కాని వాళ్ళైతే, అదే పెళ్ళైన వాళ్ళైతే మాత్రం మనం చెప్పుకున్నట్లుగా తోబుట్టువుల్లాగా, స్నేహితుల్లాగా, తల్లిదండ్రుల్లాగా అలా ఆదరించాలి, అలా అభిమానించాలన్నమాట. అంతేకాని వారిని తీసుకొచ్చి మమ్మల్ని బయట చాలా బాగా అభిమానిస్తున్నారు, మేమంటే ఏంటో తెలుసా అని చెప్పేసి ఎవరో వారి గురించి ఇళ్లలో మాత్రం వాదనలు, గొడవలు అనేవి పెట్టుకోకూడదు. వారిని చూసి మన ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులను తక్కువ అంచనా వేసి చూడకూడదు. ఎందుకంటే బయట ఎంతమంది అభిమానం పెంచుకున్నప్పటికీ కూడా బయట వారు బయట వారేనండి. మనకి మన కుటుంబ సభ్యులు ముఖ్యం. అంటే మీ భార్య కూడా మిమ్మల్ని ఎంతో అమితంగా ప్రేమిస్తూ ఉంటుంది కదా. అంటే తల్లిదండ్రులను వదిలిపెట్టి మీరే లోకంగా, మీరే ప్రపంచంగా మిమ్మల్ని నమ్ముకొని మీ చేయి పట్టుకొని మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకొని మీకు బిడ్డల్ని కని మీ కుటుంబం కోసం రాత్రింబగళ్ళు కూడా కష్టపడుతూ ఉంటుంది మీ భార్య. నిజంగా మీ భార్య కన్నా ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఒక్కసారి మీరు ఆలోచించండి. తనను ప్రేమగా తిన్నావా అని చెప్పి ఒక్క మాట అంటే ఎంత పొంగిపోతుందో ఒక్కసారి మీరు ఆలోచించారా? భార్యాభర్తల మధ్య గొడవలైతే ఉండొచ్చు కానివ్వండి, మనసులో మాత్రం కొండంత ప్రేమలు ఉంటాయన్నమాట. నిజంగా ఎవరికైతే ఎక్కువగా ప్రేమలు ఉంటాయో వాళ్ళే ఎక్కువగా గొడవలు పడుతూ ఉంటారు. కాబట్టి ఆ గొడవల గురించి మీరు ప్రత్యేకంగా మనసులో పెట్టుకోవద్దు. నిజంగా మీ భార్య మిమ్మల్ని ఎంత ప్రేమిస్తుందో మీ భార్యను ప్రేమించండి, మీ భార్యని గౌరవించండి. అలాగా అంటే ఇంకా గతంలో కన్నా కూడా మీరు ప్రేమగా చూసుకునే వాళ్ళైనప్పటికీ కూడా ఇంకా ప్రేమించండి. మీరు ఎంత ప్రేమిస్తే తను అంత ప్రాణంగా మిమ్మల్ని చూసుకుంటూ ఉంటుందన్నమాట. అలాగే ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారికి భర్తలు ఉంటారు కదండి, వారైనా సరే మీ భర్తని అంటే కొంతమంది ఏంటంటే కొంచెం గడుసుతనంతో మాట్లాడుతూ ఉంటారండి. అలా కాకుండా మీ భర్త మీకోసం ఎంతో కష్టపడి వస్తాడు. అలాంటి భర్తకి ప్రేమగా పలకరించి ఇంటికి వచ్చేసరికి కాస్తంత స్నానానికి వేడి నీటిని పెట్టి చక్కగా వేడివేడిగా అన్నం వండి పెట్టడం, చక్కగా వేడివేడి కాఫీ ఇవ్వడం లేదా టీ ఇవ్వడం, కాస్త ప్రేమగా చెంబుడు మంచినీళ్ళు ఇవ్వడం, ప్రేమగా పలకరించడం, ప్రేమగా ఆదరించడం చేసినట్లయితే మీ భర్త పడినటువంటి కష్టాన్ని అంతటిని కూడా మర్చిపోయి మరుసటి రోజు అంతే కొత్త ఉత్సాహంతో మళ్ళీ పనిలోకి వెళ్ళి మీకు కష్టపడి సంపాదించే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఒక స్త్రీని భర్త ప్రేమించినంతగా ఈ భూమి మీద ఎవ్వరూ ప్రేమించరండి. చివరికి కన్న తల్లిదండ్రులైనా సరే, కన్న బిడ్డలైనా సరే భర్త భార్యను ప్రేమించినంతగా ఈ భూమి మీద ఎవ్వరూ ప్రేమించరనమాట.
నిజంగా భర్త ఆదరణ లేని స్త్రీ నిజంగా ఒక అనాథతోటే సమానం. కాబట్టి మీ భర్తను మీరు అర్థం చేసుకోండి, మీ భర్తను మీరు గౌరవించండి. బయట వారు ఎంత గొప్పవారైనప్పటికీ, ఎంత కోటీశ్వరులు అయినప్పటికీ, ఎంత అందంగా ఉన్నప్పటికీ కూడా మీ కుటుంబ విషయాలను ఎవ్వరికీ చెప్పుకోవద్దు. మీ భర్తను ఎవరి ముందు పలుచన చేయవద్దు. అలాగే భార్యను కూడా ఎవరి ముందు పలుచన చేయవద్దు. ఎందుకంటే ఎదుటివారు ఎంత గొప్ప వాళ్ళు అయినప్పటికీ కూడా ఎవ్వరు రూపాయి కూడా మీకు ఇవ్వరు కదా. మీ భర్త మీకోసం చేయాలి, మీ భార్య మీకోసం చివరి వరకు కష్టపడాలి. నిండు నూరేళ్ళు తోడుండాల్సింది ఒకరికొకరు మీరు. అంతేకాని మధ్యలో ఉన్నటువంటి ఏ బంధాలైనా సరే మూడో వ్యక్తితోటే సమానమండి. కన్న తల్లిదండ్రులైనా సరే, ఆఖరికి కడుపున పుట్టిన బిడ్డలైనా సరే ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారనమాట. కాబట్టి చివరి వరకు కూడా ఒకరి చెయ్యి ఒకరు విడిచిపెట్టుకోకుండా ఉండేది భార్యాభర్తల బంధం మాత్రమే. కాబట్టి మీరు భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని మీరు సఖ్యతగా ఉన్నట్లయితే మిమ్మల్ని మీరు ప్రేమించుకోగలిగినంతగా ఈ భూమి మీద ఎవ్వరు కూడా ప్రేమించలేరండి. అంటే కొంతమంది, అంటే అందరూ కాదండి, ఎవరో తక్కువ, ఒకళ్ళు ఇద్దరు ఏంటంటే ఎవరో దారిని పోయే వాళ్ళ కోసం ఏంటంటే మనకున్నటువంటి బంధం చాలా చులకనది అని చెప్పేసి అపార్థం చేసుకుని వాళ్ళు బాగున్నారు అని చెప్పేసి ఏంటంటే ఉన్న బంధాలను దూరం చేసుకుని చివరకు నరకం అనుభవిస్తూ ఉంటారనమాట. ఎందుకంటే దారిన పోయే వాళ్ళు మన వాళ్ళు అవుతారా చెప్పండి? ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు ఎంత అందంగా ఉన్నా, ఎంత ఆస్తులు ఉన్నప్పటికీ కూడాను వారు వారి బిడ్డల్ని ప్రేమిస్తారు, వారి భార్యను ప్రేమిస్తారు, వారి భర్తను ప్రేమిస్తారు. అంతేకాని మిమ్మల్ని ప్రేమించరు కదా. అలాగా వారి భార్య బిడ్డల కోసం వారు బ్రతుకుతూ ఉంటారు, వారి కోసం ఇష్టంగా ఖర్చు పెడుతూ ఉంటారు. వారి కోసం మీకున్నటువంటి బంధాన్ని మీరు దూరం చేసుకుంటే 100 కావాలంటే వాళ్ళు ఇస్తారండి. ఎవరికి గొప్ప ఉంటే వారికి గొప్ప, గొప్పవారి కుటుంబానికి గొప్ప. ఎవరికి ఎవరు మనుషులు కాదండి. దేవుడు మనకిచ్చినటువంటి బంధాలను ప్రేమించాలి, మనకిచ్చినటువంటి మనుషులతోటి అనుబంధాలను పెంచుకోవాలి. సర్దుకుపోగలిగినంత వరకు సర్దుకుపోగలగాలి. ఒకవేళ మన రాతలోని మన జీవితంలోని ఏదైనా భగవంతుడు తక్కువ రాత రాసి ఉంటే సర్దుకుపోయి దైవనామ స్మరణ చేసుకుంటూ బ్రతకడం తప్ప ఉన్న వ్యక్తుల్ని అంటే ఉన్న మన మనుషుల్ని మన బిడ్డల కోసం ఇలా మన కుటుంబం కోసం బ్రతకడం తప్ప చేసేది ఏమీ లేదండి. కాబట్టి ఎప్పుడు కూడా ఎంత అభిమానించినప్పటికీ ఎంత చేసినప్పటికీ కూడా పరాయి వాళ్ళు పరాయి వాళ్ళే. పరాయి వాళ్ళ కోసం ఇళ్లలో ఉన్నటువంటి బంధాలను ఎప్పుడు కూడా చులకనగా చూడవద్దు. ఎప్పుడైనా సరే ఒకరినొకరు మీ భార్యాభర్తలు మీరు చివరి వరకు కూడా ప్రేమించుకోవాలి, మీరు గౌరవించుకోవాలి. అపార్థాలు ఏమన్నా ఉన్నా కూడా అర్థం చేసుకోండి. భార్య మాట భర్త వినండి, భర్త మాట భార్య వినండి. మీ మాటలు మీరే వినాలండి. ఎందుకంటే బయట చాలామంది కూడా గొడవలు పెట్టేవాళ్ళు, విడదీయాలి అనుకునే వాళ్ళు, గొడవలు ఎక్కువ చేసేవాళ్ళు ఉంటారు. కానీ సర్దుకుపోమని చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారనమాట. కాబట్టి అలాంటి వారి మాటలు నమ్మొద్దు, వినొద్దు.
మీ భార్య మాట, మీ మాటలు ఒకరికొకరు మీరు గౌరవించుకోండి. అప్పుడు మూడో వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉండదన్నమాట. కాబట్టి మీరు ఎవరిని ప్రేమించాలి, ఎవరిని గౌరవించాలి అన్న విషయం మీకు అర్థమైంది కదండి. అలాగే వివాహం కాని వారు కూడా ఏంటంటే మీ తల్లిదండ్రులను సంప్రదించి మీకు అంతా కూడా మంచిగా అనిపిస్తే, ఎందుకంటే పెళ్ళంటే నూరేళ్ల బంధం, ఒక రోజుది కాదు. నచ్చినటువంటి ఒక రోజుతో అంతటితో ఆగిపోదు. జీవితం అంటే ఇంకా చాలా ఉంటుందన్నమాట. కాబట్టి పెద్దల్ని సంప్రదించి పెద్దల అంగీకారం మేరకు మీరు వివాహాలు అనేవి చేసుకున్నట్లయితే మీ జీవితం కూడా సంతోషంగా ఉంటుందన్నమాట. కాబట్టి తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. అలాగే వివాహమైన వారు కూడా ఇందాక మనం చెప్పుకున్నట్లుగా భార్యాభర్తలను ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ప్రేమించడం, అసలు ఏది నిజం ఏది అబద్ధం, బయట వారు ఎంత అందంగా ఉన్నప్పటికీ ఎంత హోదాలో ఉన్నప్పటికీ కూడా అందరూ కూడా బయటి వారే. వారి మనసులో మనం ఉండం, వారి మనసులో వారికి సంబంధించినటువంటి వ్యక్తులు ఉంటారు, వారి భార్య ఉంటుంది, వారి యొక్క కుటుంబము ఉంటుంది, లేదా వారి యొక్క భర్త ఉంటారు. ఇలాగ మనుషులు మన దగ్గర ఉండంగానే మన మనుషులు కాదండి, వారి మనసులు ఎప్పుడూ కూడా మన సొంతం కాదు. బయట వాళ్ళన్న తర్వాత బయట వాళ్ళే, పరాయి వాళ్ళన్న తర్వాత పరాయి వాళ్ళే. కాబట్టి కళ్ళకు దగ్గరగా ఉన్నారు అని చెప్పేసి మన మనుషులు అని అనుకుంటే మాత్రం చాలా బాగా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి ఈ విషయాలు అనేవి మీకు పూర్తిగా అర్థమయ్యాయి అని చెప్పేసి నేను నమ్ముతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి.